ముప్పాళ్ల రంగనాయకమ్మ గారు తనదైన సొంత మార్గాన్ని అన్వేషించి తనదైన రచనా శైలిని అలవరించుకున్న అతి కొద్ది మంది సుప్రసిద్ధ రచయిత్రుల్లో ఒక ఆణిముత్యం వంటి వారు రంగనాయకమ్మ గారు. ఎందుకంటే అవిశ్రాంత స్వాధ్యాయి ఆవిడ, అలుపెరుగని పోరాటం కలంతో సాగించిన వారు, సాగిస్తూనే ఉన్నటువంటి వారు. అయితే రంగనాయకమ్మ గారి రచనల గురించి చర్చించేటప్పుడు స్త్రీవాదం కొంతవరకు సిద్ధాంతపరంగా స్త్రీవాద నిర్వచనం గురించి మనం చర్చించక తప్పదు. తెలుగు సాహిత్యం 11వ శతాబ్దిలోనే ప్రారంభమైనప్పటికీ స్త్రీల గొంతు వినపడ్డం 20వ శతాబ్దిలోనే ప్రారంభమైంది. 15వ శతాబ్దిలో తాళ్లపాక తిమ్మక్క నుంచి 19వ శతాబ్దిలో తరిగొండ వెంకమాంబ వరకు చెదురుముదురుగా కవయిత్రులు కనిపిస్తారు. కానీ స్త్రీవాద, స్త్రీ జనోద్ధరణ, స్త్రీవాద, స్త్రీ అవసరమైనటువంటి మార్పు గురించి కన్స్ట్రక్టివ్గా రాసేటటువంటి రచనలు మనకి 20వ శతాబ్దంలో మాత్రమే కనిపిస్తాయి. అందులో ఆ వాదంతో రచనలు చేసినటువంటి స్త్రీ రచయిత్రుల్లో గొప్పదైనటువంటి స్థానాన్ని పొందినటువంటి వారు రంగనాయకమ్మ గారు. ఎవరు కోరినా కోరకపోయినా, అంగీకరించినా అంగీకరించకపోయినా తెలుగు రచనా నవలా రచనా సంస్కృతిలో రంగనాయకమ్మ గారిది ఒక సుస్థిరమైన, సుప్రసిద్ధమైన, ఒక చాలా చక్కనైనటువంటి స్థానం ఉంటుంది అని చెప్పడానికి ఏ విమర్శకుడు కూడా వెనుకాడడు, వెనుకాడలేడు. అయితే ఈ స్త్రీవాదం గురించి మాట్లాడటం మనం కొంత చేయక తప్పదు. ఇక్కడ కొంత సిద్ధాంత చర్చ కూడా అవసరం. ఎందుకంటే ఏ సాహిత్యం, స్త్రీవాద సాహిత్యం ఎంతవరకు కదిలించింది సమాజాన్ని, అసలు ఈ సాహిత్యానికి ఉండవలసినటువంటి ఒక లక్షణం ఏమిటి, ఈ రచనలు సమాజాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేయాలంటే ఎటువంటి రచనలు అనే దానిలో మొట్టమొదటగా చెప్పినటువంటి వాడు మనకి తెలిసినంత వరకు చలం. 1929లోనే చలం చెప్పాడు. మంచి సారస్వతం రెండు రకాలు. ఒకటి అందమైన పటం వల్లే గోడని వేళ్లాడుతూ మనస్సును అందాలతో నింపేది. రెండు, ఉరిమి చించి చెండాడి మంచికో చెడ్డకో జీవితాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసేది.
ఈ మాట చాలా గొప్ప మాటలు. ఉరిమి చించి చెండాడి మంచుకో చెడ్డకో జీవితాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసేది అన్నాడు చలం. అంటే ఇన్ఫ్లుయెన్స్ చేయలేనటువంటి, పాఠకుడు మనసులో ఆలోచనలు రేకెత్తించలేనటువంటి రచనలు అవి కేవలం గోడకు వేళ్లాడదీసుకునేటటువంటివి తప్ప ఉరిమి చించి నీవు తప్పకుండా ఆలోచించాలని వెంబడపడి ఆలోచింపచేసేటటువంటి రచనలు కొద్దిమంది మాత్రమే చేయగలుగుతారు. అటువంటి రచయిత్రుల్లో రంగనాయకమ్మ గారు చాలా అగ్రభాగాన్ని ఉంటారు, అందులో ఏమీ సందేహం లేదు. అయితే ఈ స్త్రీవాదం కొంతవరకు చిన్న చర్చ చేద్దాం. ఫెమినిస్ట్ స్టడీ సర్కిల్ స్త్రీవాదానికి ఒక నిర్వచనం ఇచ్చింది. సమాజంలోనూ కుటుంబంలోనూ పనిలోనూ స్త్రీలు గురవుతున్న అణచివేత, దోపిడీకి సంబంధించిన అవగాహన కలిగి ఉండి ఈ పరిస్థితి మార్చడానికి స్త్రీలు పురుషులు చేపట్టే చైతన్యవంతమైన కార్యక్రమం అంది. ఇది ఈ నిర్వచనం ఫెమినిస్ట్ స్టడీ సర్కిల్ ఇచ్చింది. అయితే నేను చాలా నిర్వచనాలు చదివాను, కానీ నాకు నచ్చినటువంటి నిర్వచనం డాక్టర్ రావి భారతి గారు స్త్రీవాదాన్ని చర్చిస్తూ చెప్పారు. ఫెమినిజం ఒక విశ్లేషణ పద్ధతి, జీవితాన్ని రాజకీయాలను అర్థం చేసుకునే ఒక విధానం. స్త్రీ యొక్క వ్యక్తిగత అనుభవాల ద్వారా కలిగిన అవగాహనతో రాజకీయ పరిష్కారాల్ని సూచించే ఒక సాధనం. అంటే ఈ విశ్లేషణ నింగి నుంచి కాక నేల నుంచి మొదలవుతుంది. ఒకే వాక్యంలో చెప్పాలంటే స్త్రీ పరంగా ఆర్థిక, రాజకీయ, నైతిక రంగాలలో మౌలికమైన మార్పులను కోరడమే ఈ ఉద్యమం యొక్క పరమోద్దేశం. ఇది రావి భారతి గారు రాసినటువంటిది. నాకు నచ్చినటువంటిది, నా దృష్టిలో సమకాలీన సమాజానికి వర్తింపజేయగలిగినటువంటిది ఈ నిర్వచనం. అయితే ఈ నిర్వచనాన్ని మనం సామాజిక, ఆర్థిక, రాజకీయ కోణాల్లో స్త్రీని ముందడుగు వేసేటటువంటి రచనలు, ఆలోచన కలిగినటువంటి రచయిత్రులు కావలసినటువంటిది అనేటటువంటి విషయం అర్థమైతే ఈ గుణాలన్నీ, ఈ క్యారెక్టరిస్టిక్ ఫీచర్స్ అన్నీ కలిగి ఉన్నటువంటి గొప్ప రచయిత్రి రంగనాయకమ్మ గారు అని చెప్పటంలో ఏ విధమైనటువంటి సందేహము లేదు. అయితే రంగనాయకమ్మ గారు ఏ స్వేచ్ఛను కోరారు? వర్తమాన సమాజం ఏ స్వేచ్ఛలో ఉంది? అసలు ఎలాంటి స్వేచ్ఛ కావాలి? స్త్రీకి స్వేచ్ఛా స్వాతంత్రాలు ఉండాలని సాంఘిక, ఆర్థిక, కుటుంబ, రాజకీయ రంగాలలో గుర్తింపబడి గౌరవింపబడాలని అభ్యుదయవాదులందరూ కోరుకుంటారు. అయితే ఏ విషయాల్లో ఉండాలి, ఏ స్వేచ్ఛ, ఏది స్వాతంత్రం, ఎందుకు ఉండాలి, స్వేచ్ఛ ఒక్క స్త్రీకేనా, అసలు స్వేచ్ఛకు అర్థం ఏమిటి, స్త్రీకి కావలసిన స్వేచ్ఛ బాహ్యమైనదా మానసికమైనదా, ఇవన్నీ మౌలికమైనటువంటి ప్రశ్నలు. ఈ ప్రశ్నలన్నింటికీ మనకి రంగనాయకమ్మ గారి రచనల్లో మనకి చాలా వరకు మనకు ఆ సమాధానాలు కనిపిస్తాయి. అందుకే మార్క్సిజం అనుభూతి చెందిన తర్వాత, మార్క్సిజాన్ని విశ్లేషించిన తర్వాత, మార్క్సిజాన్ని అంగీకరించిన తర్వాత రంగనాయకమ్మ గారు చేసిన వాదనలు, రాసిన రచనలు ఒక కోవలోకి తీసుకోవచ్చు. రంగనాయకమ్మ గారు మార్క్సిస్టు కాకముందు రాసినటువంటి రచనలు, వాటిని మనం ఒక విధంగా చూడవలసినటువంటి ఉంటుంది. ఏదైనా మొత్తం పైన స్త్రీని చైతన్యపరచి, జాగృతపరచి శృంఖలాలలో నుండి బయటికి తీసుకురావాలి. స్త్రీకి స్వేచ్ఛ ఇంకొకరు ఇస్తే వచ్చేది కాదు, తనంతటగా తాను స్వేచ్ఛ పొందాలి అనేటటువంటి నినాదం మనకు రంగనాయకమ్మ గారి రచనల్లో మనకి కనిపిస్తుంది. చాలా చాలా రమ్యమైనటువంటి పద్ధతిలో కనిపిస్తుంది. అయితే ఈ శతాబ్ద ఆవిర్భావం నుండి అనేక మంది సంస్కర్తలు, సాహితీవేత్తలు ఈ విషయంలో కృషి చేశారు, చేస్తూనే ఉన్నారు. మరి స్త్రీ మారిందా? వారు ఆశించిన స్థాయికి ఆమె ఎదిగిందా? జీవన స్థితిగతులు మెరుగుపడినాయి, కొంతవరకు గుర్తింపబడుతోంది. సంఘంలో సమాన ప్రతిపత్తిని సాధించింది. నాటి నుండి నేటి వరకు జీవితం ఎన్నో మార్పులు గురైంది. నిజమే, ఉన్నత చదువులు, ఉద్యోగాలు, ప్రేమ వివాహాలు, స్వయం నిర్ణయాధికారం ఇవన్నీ ఆధునిక స్త్రీ సాధిస్తున్న విజయాలు. అయితే వీటి వలన సాంఘికంగా, ఆర్థికంగా తన స్థానం కొంత మెరుగుపరుచుకోగలిగిన మానసికంగా అర్థం కాని అసంతృప్తి సమాజం ఇంకా వెంటాడుతూనే ఇంకా కల్పిస్తున్నటువంటి సమస్యల వల్ల అశాంతికి స్త్రీ గురవుతున్న మాట వాస్తవం. ఇది రంగనాయకమ్మ గారు అనేక సార్లు ఇంటర్వ్యూలలో తన రచనల్లో చెప్పినటువంటి వాస్తవం. ఈ అశాంతి ఆమెను వెన్నాడుతున్నంతకాలం తన జీవితాన్ని మెరుచుకొనపరిచేందుకు, వ్యక్తిగత జీవితంలో సుఖ సంతోషాలు అనుభవించటానికి ఆమె చుట్టూ అనేకమైన ఆధునిక అవకాశాలున్నాయి. అయినా కానీ ఏదో తీరని అసంతృప్తి స్త్రీని వెంటాడుతూనే ఉంది. ఈ అసంతృప్తికి, అశాంతికి కారణాలేమిటని పరిశీలిస్తే వ్యక్తిగతంగా ఎవరి కారణాలు వారికున్న మౌలికంగా చూస్తే మాత్రం స్త్రీ పట్ల నేటికి మారని సంఘ దృష్టి ఒక కారణమైతే, తమను తాము మార్చుకోలేని బలహీన మనస్తత్వం కూడా ఒక కారణం.
సాంఘికంగా తన స్థితిగతుల్ని మార్చుకుంటున్న స్త్రీ మానసికంగా నేటికి అపరిపక్వ స్థితిలోనే ఉందా లేదా? ఉంటే ఆ పరిపక్వ స్థితి ఎంతవరకు తనకు ఉపయోగపడుతుంది, ఎంతవరకు తన ఆనందాన్ని, తన జీవితాన్ని తనకు కావలసిన రీతిలో గడపడానికి భౌతిక విలువలు కాకుండా తను మానసికమైనటువంటి ఒక చక్కనైనటువంటి జీవితాన్ని గడపడానికి స్వేచ్ఛా స్వతంత్రాలు, సమాన హక్కులకు నిజమైనటువంటి అర్థాన్ని ప్రసాదిస్తాయా అని చూసినట్టయితే మనం ఇందులో రంగనాయకమ్మ గారు మార్క్సిస్టుగా మారిన తరువాత చెప్పినటువంటి విషయాలను మనం పరిగణనలోనికి తీసుకున్నట్టయితే ఉపరితలం పైన కొట్టినటువంటి దెబ్బ సమాజానికి సరిపోదు. దీనిని లోతుగా సామాజిక అవగాహన పద్ధతులలో స్త్రీ పట్ల తమకున్నటువంటి భావాలను మొత్తం మార్పు చెందేటటువంటి రీతిగా సమాజాన్ని ఉత్తేజపరిచి, చైతన్యపరిచి, మేల్కొలిపి మళ్ళీ చలం గారు చెప్పినట్టు ఉరిమి చించి చెండాడి అటువంటి రచనలు వచ్చి సమాజాన్ని బలపరిస్తే కానీ, సమాజంపై ప్రభావం చూపిస్తే కానీ అది జరగదు అనేది మనకు తెలుస్తుంది. అయితే విద్యార్హతలు కలిగినటువంటి స్త్రీలు ఈనాడు ఎందరో ఉన్నారు. వీరి విద్యార్హతకు కొలమానం కేవలం డిగ్రీలు పొందటమేనా? వీరు ఆర్జిస్తున్న విజ్ఞాన సముపార్జన మానసిక వికాసాన్ని, తద్వారా జీవితాంశాల పట్ల సమగ్రదృష్టిని కలిగిస్తోందా? లేదు అని చెప్పక తప్పదు. సమగ్ర దృష్టి కావాలి అంటే విస్తృతమైనటువంటి పరిధిలో, విస్తృతమైనటువంటి అధ్యయనం, విస్తృతమైనటువంటి శాస్త్ర అధ్యయనం, విశాలమైనటువంటి భావాలు, తద్వారా సమాజాన్ని నిశితంగా పరిశీలించేటటువంటి ఒక భావనా పద్ధతిని మనం రచనల ద్వారా సమాజానికి, విశేషించి స్త్రీకి అందిస్తే కానీ ఇది సాధ్యమైనటువంటిది కాదు. స్త్రీ విముక్తి కోసం ఎన్ని నినాదాలు లేవదీసినా మౌలికమైన మార్పుల కంటే భౌతికంగా జీవన విధానాన్ని మార్చడానికి మాత్రమే ఈ కృషి ఉపయోగపడితే ఇది ఎంతవరకు నిజమైనగా స్త్రీకి స్వేచ్ఛాకారకమవుతుంది? ఈ మార్పు కోరదగినది కాదా అంటే కోరదగినదే అయినా ప్రథమంగా స్త్రీ మానసిక ఆలోచన విధానంలో మార్పు తేవటానికి కృషి చేస్తే స్త్రీ విమోచనోద్యమం తప్పకుండా త్వరితగతిని విజయం సాధిస్తుంది. ఈ త్వరితగతిని విజయం సాధించడానికి ఉపయోగపడేటటువంటి గొప్ప గొప్ప లోతుగా అధ్యయనం చేసినటువంటి సాహిత్యం రంగనాయకమ్మ గారి సాహిత్యం, రంగనాయకమ్మ గారి నవలలు. రంగనాయకమ్మ గారు అనేక విషయాలపై తను మార్క్సిస్టుగా మారకముందు, మారిన తరువాత రాసినటువంటి రచనలు, ఆమెలో ఉండేటటువంటి హాస్యాన్ని, నిశితమైనటువంటి సమాజ పరిశీలనే, ఆ పాత్ర అన్నిటి గురించి నేను మీతో చర్చించదలుచుకోలేదు. కానీ రంగనాయకమ్మ గారు ఈ శతాబ్దంలో ఒక గొప్ప రచయిత, గొప్ప రచయిత్రి. స్త్రీ పురుషులందరూ, విశేషించి వర్తమాన సమాజంలో నేటి యువకులు, యువతులు ఆమె సాహిత్యాన్ని, ఆమె అధ్యయనం చేసినటువంటి, చెప్పినటువంటి దాన్ని తప్పకుండా పరిశీలించి మేలు పొందాలి అన్నది నా కోరిక. అయితే ఇంకొక విషయం మీకు ఇక్కడ నేను మనవి చేస్తాను. రంగనాయకమ్మ గారు 1958 నుంచి 70 వరకు 12 సంవత్సరాలు గడిపినటువంటి జీవితం, ఆ ప్రాంతం తాను జన్మించినటువంటి సమాజం, అప్పటి పద్మనాయక సమాజం, వారి విలువలు, వారికి స్త్రీల పట్ల ఉండే దృక్పథం, దాని గురించి పరిశీలకులు పరిశీలించవలసినటువంటి అవసరం ఉంది, విమర్శకులు గుర్తించవలసిన అవసరం ఉంది. ఎందుకంటే రంగనాయకమ్మ గారు ఎంతో సాహసి కాకపోతే, ఎంతో ధైర్యవంతురాలు కాకపోతే, అందు నుంచి విముక్తి తనకు తానే సంపాదించుకొని బయటపడి రచనా ప్రవృత్తుల్లోనూ తన మనఃప్రవృత్తుల్లోనూ ఎదిగి ఇవల్యూషన్ is a writer తను క్రమక్రమేణా పొంది ఒక మార్క్స్ రచయిత్రిగా మార్క్సిస్టు దృక్పథాన్ని విశేషించి క్యాపిటల్ లాంటి గ్రంథాన్ని చాలా సామాన్యుడికి అందుబాటు అయ్యే భాషలో రచించే రచయిత్రిగా మార్పు చెందడం అనేటటువంటిది చాలా గొప్ప విషయం. నేను ఎందుకు ఈ ఉదాహరణగా చెప్తున్నానంటే, మీతో ప్రసంగించే నేను 1970 నుంచి 73 వరకు బొబ్బిలి కళాశాలలో చదువుకున్నాను డిగ్రీ. నాకు పద్మనాయక సమాజం, ఆనాటి సమాజంలో స్త్రీలు, వారికి ఉండేటటువంటి పరదాలు, వారికి ఉండే రిస్ట్రిక్షన్స్కు గురించి చాలా అవగాహన ఉంది. అలాగే ఉద్యోగరీత్యా పశ్చిమ గోదావరి జిల్లాలో పనిచేసినప్పుడు బొమ్మిడి ఆ విలేజ్, ఆ గ్రామీణ పరిస్థితులు, అక్కటి పద్మనాయకులు, వారి ప్రవృత్తి, వారి విలువలు, వారి ఆలోచన ధోరణుల గురించి కూడా కొంత అవగాహన ఉంది నాకు.
ఈ పరిస్థితులలో నుంచి బయటపడి తనకు తాను ఎదిగి తనకై తాను సమాజాన్ని నిశితంగా విమర్శించుకొని తన ధోరణి తను సృజించుకొని తన మార్గాన్ని తాను సృష్టించుకొని ఒక గొప్ప రచయిత్రిగా, విశేషించి మార్క్సిజాన్ని అధ్యయనం చేసి మార్క్సిజాన్ని సామాన్యుడికి అందుబాటులోకి తెచ్చినటువంటి, మామూలు మనిషి కూడా చదవటానికి వీలైనటువంటి క్యాపిటల్ గ్రంథాన్ని తెలుగులో రాసినటువంటి రంగనాయకమ్మ నాటికి నేటికి ఎప్పటికీ కూడా గొప్ప రచయిత్రిగా శాశ్వత స్థానాన్ని తెలుగు సాహిత్యంలో పొందుతారు, పొంది తీరుతారు. Thank you very much.